మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
సెప్టెంబర్ మాసం సింహరాశి వారికి ఏ విధంగా ఈ మాసం కలిసి రాబోతుంది, చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సింహరాశి వాళ్ళు?
సింహరాశి వారి దగ్గర వచ్చేసరికి మకా నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారు ఈ సింహరాశిలోకి ఇచ్చేస్తారు. సింహరాశి వారి లక్షణాలు చూద్దాం. సింహరాశి వారి లక్ష్యం ఏమిటంటే 10 మంది కూడా నువ్వు చేయగలుగుతావు అని అంటే కనుకనే పని చేస్తారు. ఇండివిజువల్గా తను చెయ్యాలి అనేటువంటి అవకాశం కానీ ఆలోచన కానీ ఏమీ ఉండదు. పైగా పక్కవాడి మెప్పు కోసమో లేకపోతే పక్కవాడికి ఏదన్నా సహాయం జరుగుతుంది దీనివల్ల లాభపడతాడు వాడు అంటేనే చేస్తారు. తన కొరకు కాకుండా పక్కవాడి ఫ్రెండ్స్ కోసం ఈ ఎక్కడి వరకైనా వెళ్ళి ఆ సమస్యను పరిష్కారం చేసుకుని వచ్చే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఆర్థికంగా వీళ్ళు ఎలా ఉంటారు అంటే లాభపడుతున్న సమయంలో డౌన్ఫాల్ అవుతాం, పూర్తిగా పడిపోతున్న స్థానంలో నిలబడేటువంటి అవకాశం కలగడం, ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితాన్ని ఎదరలాగుతూ ఉంటారు సింహరాశి వారు. ఇలాంటి వారితో మనం స్నేహం చేయడం వల్ల కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటాం. ఏ విధంగా అంటే ఎవరితో ఏ విధంగా మాట్లాడుకుని మన పనులు చేసేసుకోవాలి, ఏ విధంగా ఎదుటి వారితో మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయం సింహరాశి వారితో స్నేహం చేస్తే కనుక కలుగుతూ ఉంటుంది. వీరు ఏ విషయాన్నన్నా సరే 10 మందికి చెప్తారు, 10 మంది సలహాలు తీసుకుంటారు. అందులో తను అనుకున్న సమస్య, తను అనుకున్న సమాధానం ఏదైతే ఉంటుందో ఆ సమాధానం చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇందులో ఎంతమంది ఓటింగ్ పడింది, దీన్ని దాంతో కంపేర్ చేసుకుని అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క లక్షణాలు ఉంటాయి. సెప్టెంబర్ నెల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి వారి యొక్క ఫలితాలు చూద్దాం. సింహరాశి వారు సెప్టెంబర్ నెలలో అనూహ్యమైనటువంటి ఒక సక్సెస్ని అయితే చూస్తారు. అంతేకాకుండా ఈ గ్రహణ ప్రభావ ఛాయల వ్యవస్థలో కూడా ఈ సింహరాశి వారికి కలిసి వస్తుందని చెప్పాలి. ఏ విధంగా అంటే చంద్రుడు, కేతువు, రవి స్థానాలు కూడా మంచి స్థానాల్లోకి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. చక్ర ఆగమనంలో సింహరాశి వారికి సెప్టెంబర్ నెల 11వ తారీఖు నుంచి 29 వరకు కూడా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పచ్చు. ఈ సమయంలో మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో ఆ నిర్ణయం ఖచ్చితమైన నిర్ణయమే ఉంటుంది. ఇంతకుముందు ఒకవేళ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఇప్పుడు అందరూ కూడా కట్టుబడి ఆ రోజు నువ్వు చెప్పింది ఖచ్చితమయ్యా, ఈరోజు మేము అదే ఫాలో అవుతున్నాం అనేటువంటి మాట అయితే వింటారు. ఆరోగ్య విషయానికి వస్తే తలలో ఉన్నటువంటి నరాలు లాగడం, తొడ దగ్గర ఉన్నటువంటి కండరాలు కానీ నరాలు కానీ గుంజుకుపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా ఈ నరాలు తేలిపోయి ఆకుపచ్చగా కనబడడం అనేటువంటి వింత రోగాన్ని మీరు చూస్తూ ఉంటారు. వీరు నిత్యము కూడా ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త కావాలంత జాగ్రత్త తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరోగ్యాన్ని కనుక ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే రాను రాను రోజుల్లో భారీ మూల్యాన్ని డాక్టర్ గారికి మీరు చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఈ నెలలో అసలు ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడిపోతారు. లేదా ఎయిర్పోర్ట్లో డాక్యుమెంట్ సంబంధించి కానీ పేరులో కానీ కొంచెం ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. సింహరాశిలో స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెట్టాలనుకుంటే వారు సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 30 మధ్యలో కనుక పెట్టినట్టయితే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకునేటువంటి వారికి ఫ్రూట్స్ కానీ, వ్యవసాయం సంబంధితమైనటువంటివి కానీ, ఎరువులు కానీ, కోళ్ళు, ఈ 4 రంగాలు కూడా అద్భుతంగా రాణిస్తుంది. ఇక వీరు వ్యాపారాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం ఎలాగైనా ప్రారంభం చేయొచ్చు. అది కూడా సెప్టెంబర్ నెల 14వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 20వ తారీఖు మధ్యలో చేసినట్టయితే కనుక నష్టపోకుండా కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది. సింహరాశి వారికి ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తూ వేరే ఊరికి మనం ట్రాన్స్ఫర్ అయ్యా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకి అంత ఊరటగా ఉండదు. సరే, ఎప్పుడు ఇక్కడ అలవాటు పడిపోయాం కదా, ఇక్కడే ఉందాంలే అనేటువంటి ఒక రాజీతనానికి ఏర్పరచుకుంటారు. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే ఆశాజనకంగా సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో మాత్రం కొంత ఆశాజనకంగా ఊరట కల్పిస్తుంది. రైతులకి కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశమే. రెండో వారం నుంచి కూడా కొంచెం ఆశాజనకమైనటువంటి వాతావరణాలు ఏర్పడుతుంటాయి. ఆడవారి విషయానికి వస్తే ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. దాంతోపాటుగా ఆ సంతానయుక్తానికి కావలసినటువంటి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సంతానం నిలబడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. ఇక ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహయుక్తం కొంచెం దూరంగానే ఉండడం మంచిది. వచ్చేటువంటి సంబంధాలు మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి సంబంధాలే వస్తాయి. అన్నీ బాగున్నాయి, చేసేసుకుందాం, ఎదరికి వెళ్ళిపోదాం అని చెప్పి మిమ్మల్ని మాయ పెట్టి బొట్లో దింపేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఈ నెలలో వివాహం వరకు అయితే మాత్రం ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైనటువంటి సంబంధాలు ఎక్కువ మీకు లభిస్తూ ఉంటాయి సింహరాశి వారికి. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి స్థిరాస్తులు ఏదైతే ఉన్నాయో వాటిని మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు అమ్మేసుకునే అవకాశం ఎక్కువ లభిస్తుంది. వద్దు, ఈ ఆస్తి కాస్త నీచమైనటువంటి ఆస్తిది, దీన్ని మన పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది, దీన్ని అమ్మేద్దామని చెప్పి వచ్చిన వెంటనే దాన్ని అమ్మేసినటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తుంటాయి.
ఆడవారు విలువైనటువంటి వస్తువుని అమ్మేసుకోవడం, దానివల్ల కొంచెం ఇబ్బందులు పడడం అనేవి జరుగుతుంది. బంధువుల్లో గౌరవం అనేది పెరుగుతుంది. ఆనంద కేలీ విలాహాల్లో కానీ శుభ సందర్భాల్లో కానీ మీకు పెద్దపీట వేస్తారు. దీనివల్ల మీ యొక్క మానసిక స్థైర్యాన్ని కానీ మీ విలువలను కానీ అంచనా వేయడానికి ఒక అవకాశం మీకు ఈ సెప్టెంబర్ నెలలో ఏర్పరుస్తుంటారు. అంతేకాకుండా సింహరాశి వారు భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవ అయితే ఉంటుందో ఆ గొడవని ఇంకొంచెం పెంచుకుని పూర్తిగా తెగదెంపులు చేసేసుకునే అవకాశం సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి 25 మధ్యలో ఖచ్చితంగా జరుగుతుంది. శత్రువులైనటువంటి వారు ఎక్కువ పొంచి ఉంటారు. కే, ఎం, ఏ ఈ మూడు అక్షరాలతో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి వల్ల లేనిపోని ఆపాదాలకు మీరు వెళ్ళి చాలా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం, అంటే నమ్మించి మోసపోవడము, ఇటువంటి వారి వల్ల మీరు షూరిటీలు పెట్టేయడము, అలాంటి వారికి దీనివల్ల మీరు మానసికంగా ఆర్థికంగా కృంగిపోతుంటారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాస్త కలిసి వస్తుంది. ఇంతకు ముందు లేని గుర్తింపు అయితే లభిస్తుంది. క్యాడర్ కూడా మారే అవకాశాలు లభిస్తున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. తగ్గడంతో పాటుగా తను అనుకున్నది ఏదన్నా సరే కొంచెం కన్ఫ్యూజన్లోకి వెళ్ళి మనం ఇంకోసారి ప్రయత్నిద్దాంలే, ఈసారి పోతే పోయిందిలే అనేటువంటి ఒక రాజీతనాన్ని ఏర్పరచుకుంటారు.
ఓకే. ఇక విశేషంగా మంచి ఫలితాలు రావాలి, అన్ని విధాలా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు బాగా అవసరం వీళ్ళకి?
ఇప్పటివరకు మనం చర్చించింది కేవలం గోచార రీత్యా మాత్రమే చర్చించాం. వ్యక్తిగతమైనటువంటి జాతకం మీకు కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి date of birth, time, place of birth పంపించి సంప్రదించాలి. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటో, మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం, వాటికి సమాధానం చెప్పగలిగితే కదా ప్రశ్నాభాగంలో దాన్ని చూసి మీ సమస్య వివాహమా, ఉద్యోగమా, విదేశాలు వెళ్ళడానికి ఆటంకాలు కలుగుతున్నాయా, వివాహంలో ఇబ్బంది కలుగుతుందా, సంతానాల్లో చాలా వరకు ఏంటంటే 2-3 అబార్షన్లు అయ్యి ఇబ్బంది పడుతున్నారా, లేదా మీరు రాజకీయంగా ఒక స్థిరత్వాన్ని కోరుకుంటున్నారా, ఒక కన్ఫ్యూజ్ మైండ్లో మీరున్నారా, వివాహం ప్రేమ వివాహం అవుతుందా లేకపోతే పెద్దలు కుదిర్చిన వివాహం అవుతుందా, ఏమిటి అసలు మీ సమస్య ఏమిటి, ఫ్యూచర్లో మీరు ఏ విధంగా సెటిల్ అవుతారు అనేటువంటి విషయం తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు ఖచ్చితంగా సంప్రదించవలసిన అవసరం ఉంటుంది. ఇక గోచార రీత్యా వీరు ఏ ఇబ్బందులైనా సరే తప్పించుకుని ఒక మెట్టు ఎదగాలి అంటే ప్రతినిత్యము మీ ఇంట్లో మేధా దక్షిణామూర్తికి ప్రతిమ కానీ ఫోటో కానీ ఎదురుగా ఆవదంతో దీపారాధన చేయడం, ప్రతి బుధవారం సాయంత్రం వేళ కేజీంపావు శనగలు నానబెట్టి, లావు శనగలు, చనా శనగలు అంటారు సరే, అవి కేజీంపావు నానబెట్టి తరువాత రోజు ఉదయాన్నే ఏదన్నా తెల్లటి ఆవుకి మీరు తినిపించగలిగితే మీ సమస్య అనేటువంటి కొంచెం దూరమయ్యేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ప్రతినిత్యము ఓం శ్రీం శ్రీం శివాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ కష్టం అనేటువంటి సెప్టెంబర్ నెల నుంచి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి.
ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.